ఓం గంగణపతి నమః, శ్రీమాత్రే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం కాళికాయ నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం నమః శివాయ, శివాయ గురు నమః, శ్రీమాత్రే నమో నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః, ఓం నమో భగవతి పితృదేవతాయ నమో నమః, స్వదాదేవ్యే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా గోచారరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిని కలిగి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంతా కూడా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు, పితృశాపాలు కానీ, ఈ యొక్క మాతృమూలకమైన పితృదోషం కానీ, పితృమూలకమైన పితృదోషం కానీ, నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చేసుకుని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా విశ్లేషణ కూడా చెప్తున్నాం. ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకం. గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి మీకంతా కూడా మీ గ్రహస్థితి ఈ రకంగా ఉంటే గోచారీత్యా గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్టయోగం కలిసి వస్తుందని చెప్పి, లాభాలు గడిస్తాయని చెప్పి, గ్రహాల యొక్క స్థితిగతి వాళ్ళ వాళ్ళ ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆగామి సంచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి, జ్ఞాత అజ్ఞాత కృత సంచిత ప్రారబ్ధ కర్మలు అంటే ఈ కర్మల శేషాన్ని నుంచి మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది అనమాట. ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవుడి యొక్క జీవన విధానం కాకుండా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి అంతా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ అనేది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది. ఆత్మ అనేది దాన్ని ఏమంటారంటే ఆత్మను ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క 12 రోజుల దాకా లేదా 16 రోజుల దాకా దాన్ని ప్రేతము అంటారు. దానికి ఏమైతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే ఊర్ధ్వలోకాలకంతా కూడా వెళ్తుంది ఈ యొక్క యాతన శరీరంతో ఆత్మ అంతా కూడా. యాతనా శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి ప్రధానంగా ఏమి ఉంటుంది, ఒక దుఃఖం అనేది ఉంటుంది, కానీ ఆకలి దప్పికలు ఉంటాయి, దుఃఖం అనేది ఉంటుంది. ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షలు అనేవి ఉంటాయి కనుక పాపకర్మలు దుష్కర్మలు చేసి ఉంటే కనుక ఆత్మ కానీ ఆ జీవుడు కానీ పాపకర్మలు చేసుకుంటే నరకబాధలు అనుభవించడానికి యాతన శరీరం అనేది ఉంటుంది. లేదు నేను పుణ్యాత్ముడు, పుణ్యకర్మలు చేసుకున్నాడు, దేవతా స్మరణం చేసుకున్నాడు, యజ్ఞాతిక్రతులు చేశాడు, ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క పరిపూర్ణంగా అంతా కూడా ఉంది. ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మకుడిగా అనంతంగా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హులైనంత కూడా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది. ఇదంతా కూడా దైవలోకాలకు వెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికంతా కూడా భోగ శరీరంలో వస్తుంది అనమాట. స్వర్గలోకంలో ఉండడానికి భోగ శరీరం అంటారు. దాన్ని కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ యాతన శరీరంతో నరకబాధలు అనుభవిస్తూ ఉంటారు. ఇది యాతన శరీరంతో ఉండడం కానీ, ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ, ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా జరుగుతూ ఉంటుంది, సంవత్సరకాలం పాటు జరుగుతూ ఉంటుంది అనమాట యాతన శరీరంతో. తర్వాత ఊర్ధ్వలోకాలకి, పుణ్యలోకాలకి, స్వర్గలోకాలకి, బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న, ఈ యొక్క జీవులు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది, మరుజన్మ అనేది ఉంటుంది. ఈ యొక్క శరీరం వచ్చిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో స్థిర నివాసంలో ఉంటుంది. ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మ అంతా కూడా విభజించబడుతుంది. ఒక ఆత్మనంతా కూడా పుణ్యలోకాల్లో పుణ్యాన్ని అనుభవించే విధంగా, మరో జన్మ కూడా వచ్చే విధంగా. మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా. అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి ఒక్క కర్మలంతా కూడా అనుభవించే విధంగా, కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము, ఈ జన్మలో చేసుకున్న పుణ్యము బట్టి జీవన విధానం ఉంటుంది. ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్షకారకులు, ప్రధానంగా వంశాభివృద్ధి కారకులు అవుతారు. ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల, పితృదోష నివారణ అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణాం శాశ్వత పరబ్రహ్మలోక స్థిరవాసి అంతా కూడా 27 తరాల దాకా పితృదేవతలంతా కూడా మోక్ష స్థానంలో ఉండడానికి కారణమవుతుంది. ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అనేది పూజ విధానం ఉంటుందన్నమాట. ఇది పుణ్యక్షేత్రాల్లో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు, నదీ పరివాహ ప్రాంతాల్లో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే 4 పుణ్యక్షేత్రాలు కానీ 5 పుణ్యక్షేత్రాలు కానీ దీనికంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా చెప్పుకున్నది గోకర్ణ పుణ్యక్షేత్రం. గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మలింగం ఉంటుంది. ఆత్మలింగం ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో ఒక పర్యాహ దేవతల దగ్గర, ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు. నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు. కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యప్రదంగా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం, తిలహోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీకు పితృదోషం కానీ పితృశాపం కానీ ఉంటే గనక ఈ పరిహారం ఆచరించుకుంటే పితృనాం శాశ్వత పరబ్రహ్మ స్థితిమాధిత్యర్థం అని చెప్పేసి వేదం ఉంటుంది. కనుక ఈ యొక్క పితృదేవతలు ప్రీతికరంగా 4 తరాల వాళ్ళ పేర్లంతా కూడా మధ్యవంశాన మాతృవంశాన, ఈ యొక్క నీ వంశానికి చెందిన వాళ్ళు తండ్రి వంశము, తర్వాత అమ్మగారి వంశము, సబంధు ప్రాణం. ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు, అనుకోకుండా యాక్సిడెంట్లు పోయారు కానీ, చిన్న వయసులో అనారోగ్యం పోయారని చెప్పేసి కానీ, గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పిండ ప్రదానం చేసి తిలతర్పణాలు చేయించి తర్వాత తిలహోమం అనేది ఆచరించడం, ఈ యొక్క బ్రాహ్మణుడికి అంతా కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. అక్కడంతా కూడా వత్సదానము, తిలదానము అని కూడా షోడశ దానాలు అనేవి చేస్తారు. గోదానము, హిరణ్యదానం, భూదానం కూడా చేయవచ్చు. ఈ యొక్క ఆవు దూడను కలిపి ఈ యొక్క వృషభాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క గోమాత దానం చేసుకోవడం వల్ల, 6 నెలల గ్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ కలుగుతుంది. సర్వే పితృణం శాశ్వత మోక్షసిద్ధి ప్రాప్త్యర్థం సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మలోకంలో స్థిరనివాసంలో ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది. వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టి మరో జన్మ అనేది ఆధారంగా ఉంటుంది. మరియు మీరు చేసుకున్న వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి, పుణ్యలోకాల్లో అంతా కూడా సిద్ధించాలి, మోక్ష ప్రాప్తి కలగాలి అంటే కనుక మీరు మీ పితృదేవత ప్రీతికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి, అన్నదానం చేయాలి. తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకం వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానము నవమ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. లగ్న చక్రవశాత్తు లగ్నం తెలుసుంటే లగ్నం చూసుకోండి, లేదు రాశి తెలుసుంటే అంటే రాశిని చూసుకోండి. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాను. ఇక్కడంతా కూడా ప్రధానంగా ఈ మూడు గ్రహాలంతా కూడా దీనికి కేంద్రంగా చెప్పుకుంటారు. రాహు కానీ కేతు కానీ నవమ స్థానంలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు ఈ యొక్క పితృదోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు. మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్న ఏ లగ్నమైనా కానీ, మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య భగవానుడు ఉన్న, చతుర్థ స్థానంలో ఉన్న సూర్య భగవానుడు ఉన్న పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది. పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి. ఈ యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ, ఏక విగ్రహం రాయడానికి సమయం ఉండడం కానీ, అన్నదమ్ముల యొక్క సఖ్యత లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా పితృదోషం కారణమవుతుంది. సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా జరుగుతూ ఉండడం కానీ, కొంతమంది పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం కానీ, స్త్రీ సంతానం లేకుండా ఉండడం కానీ, కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదుగురు కానీ స్త్రీ సంతానమే ఉండడం కానీ, ఇవంతా కూడా పితృదోషం కిందే పరిగణించబడుతుంది. ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు, ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం కానీ, అన్ని ధనం ఉన్నప్పుడు కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ, రోగబాధలతో దీర్ఘకాలికంగా రోగబాధలతో ఇబ్బంది పడుతుండడం కానీ, అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ, చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కానీ, ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమవుతుంది. ఈ దోషం నుంచి పరిహారం కావాలి అంటే కనుక నేను చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉండండి. తర్వాత మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే కనుక పితృదోషం పితృశాపం మాత్రమే దోషం కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కుంభరాశి కుంభలగ్నం జాతకులు ప్రధానంగా మీకు లగ్నం దేశం ఉంటే కనుక లగ్నాన్ని కేంద్రంగా చూసుకోండి. జన్మజాతక వశాత్తు ఈ యొక్క మోక్షనారాయణ బలిదానం ఏ రకంగా ఆచరించాలి, పితృదోషం నుంచి పితృశాపం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, లగ్న చక్ర ప్రకారంగా చతుర్థ నవమ స్థానాలు కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది. రాహు కానీ కేతు కానీ ఈ స్థానాల్లో ఉండడం, సూర్యుడు కానీ శనీశ్వరుడు కానీ ఈ స్థానంలో ఉండడం, పరస్పర వీక్షణ కానీ జరుగుతుండడం, ప్రధానంగా రాహుకేతులు కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అష్టమ స్థానంలో కానీ పాపగ్రహాలు ఉండడం కానీ, ఈ యొక్క పంచమ స్థానంలో కుజకేతులు కలిగి కానీ ఇట్లాంటివి ఉండడం కానీ, ఈ యొక్క శుక్రరాహులు కలిగి కానీ ఉండడం కానీ జరుగుతుంటే కనుక దీన్ని పితృదోషం పితృశాపం అనేది చెప్పేసి అంటారు. ప్రధానంగా దీని నుంచి బయటపడడానికి మోక్షనారాయణ బలిదానం ఆచరించాలి. త్రిపండి శ్రాద్ధం 25 పిండాలు కానీ 9 పిండాలు కానీ పిండ ప్రదానాలు ఆచరించుకుని గోకర్ణ పుణ్యక్షేత్రంలో కానీ తిలహోమాన్ని పిండ ప్రదానం ఆచరించిన వాళ్ళకి బ్రహ్మలోకంలో స్థిర నివాసం ఉండడానికి ఆస్కారం ఉంటుందట. ప్రయాగ్రాజ్ దగ్గర త్రివేణి సంగమం దగ్గర ఈ యొక్క పిండ ప్రదానం చేసుకున్న వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట. కాశీ పుణ్యక్షేత్రంలో ఈ యొక్క పిండ ప్రదానం ఆచరించే వాళ్ళకి కైలాస ప్రాప్తి కలుగుతుందట. త్రయంబకేశ్వరం దగ్గర పిఠాపురం దగ్గర కానీ ఈ యొక్క త్రయంబకేశ్వరం దగ్గర ఈ యొక్క పిండ ప్రదానం చేసుకున్న వాళ్ళకి బ్రహ్మలోకంలో స్థిర నివాసం కలుగుతుందట. మరియు గోదానం చేసుకున్న వాళ్ళకి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది, వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందట. ఎవరైతే కనుక పితృదేవతల ప్రీతికరంగా శ్రాద్ధ కర్మలు ఆచరించిన వాళ్ళకి మీకంతా కూడా వంశాభివృద్ధి కలుగుతుంది. కష్టాల నుంచి, ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థికమైన రుణబాధలు, భూ సంబంధమైన రుణబాధలు కానీ ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి పరిష్కారం అంతా కూడా యోగదాయకంగా ఉంటుంది. పితృదేవతల ప్రీతికరంగా తిలహోమం చేయించాలి, గోదానం చేసుకోవాలి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.